అడ్డాకుల మండల కేంద్రంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ మరియు రెవెన్యూ అధికారులతో కలిసి పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ భూభారతి చట్టం ద్వారా భూ వివాదాలకు శాశ్వతంగా పరిష్కారం లభిస్తుందని, రైతుల భూములకు పూర్తి భరోసా లభిస్తుందని, రైతుల భూ సమస్యలు శాశ్వతంగా తీరుతాయని, ఇకపై గ్రామాల్లో భూ పంచాయతీలు వివాదాలు ఉండవని అన్నారు. భూములకు సంబంధించి శాశ్వత పరిష్కారం చూపించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క భూభారతి చట్టం పోర్టల్ తెచ్చామని, భూభారతిపై ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని తెలిపారు. రైతులను మోసం చేయటానికే గత బీఆర్ఎస్ సర్కార్ ధరణి పోర్టల్ తెచ్చిందని, పేదలకు ఇచ్చిన భూములను సైతం ధరణి పేరుతో కొల్లగొట్టిందని ఆరోపించారు. ధరణి పేరుతో రైతులను, సామాన్యులను కోర్టుల చుట్టూ, ప్రభుత్వం కార్యాలయాల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిప్పిందని, ఇరవై లక్షల ఎకరాలను ప్రోహిబిటెడ్ లిస్టులో పెట్టడం వల్ల సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. సాదా బైనామాలతో పాటు ఇతర ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తామని తెలిపారు. పేర్లు, సర్వే నంబర్లు, ఎకరాలు తప్పు పడినా గతంలో కార్యాలయాల చుట్టూ తిరిగిన పనులు కాలేదని, ప్రస్తుతం చట్టం ద్వారా పరిష్కరిస్తామని తెలిపారు. ఒక్క రూపాయి చెల్లించకుండా రైతులు నేరుగా ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ల ద్వారా భూ సమస్యలు పరిష్కరించుకోవచ్చని సూచించారు. మే ఒకటి నుంచి ప్రతి రెవెన్యూ గ్రామాలకు అధికారులు వచ్చి రైతుల నుండి దరఖాస్తులు స్వీకరించి పరిష్కరిస్తారని తెలిపారు. భూభారతి కింద భూముల వివరాలను డిజిటలైజేషన్ చేస్తామని, దీంతో భవిష్యత్తులో రైతులకు భూ సమస్యలు, వివాదాలు రావన్నారు. భూభారతి చట్టం దేశానికి రోల్ మోడల్ గా నిలుస్తుందని చెప్పారు. ఈ చట్టం ద్వారా భూములపై పూర్తి యాజమాన్య హక్కులు లభిస్తాయన్నారు. ఈ పోర్టల్పై ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాలని కోరారు.
చాలా మంచివారు. ఎందుకంటే ఎక్కువ మంది మహిళలు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్తంభాలు. ఒకటి, అధికారాల వికేంద్రీకరణతో బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని సుగమము, సులభము చేసి నియమాల అమలు. గ్రామ పాలనా అధికారుల ద్వారా వ్యవస్థ బలోపేతం చేయటం మూడో స్తంభం. ఇక నాలుగోది, సుపరిపాలనా సూచిక, పారదర్శక దీపిక, మెరుగైన telangana భూభారతి పోర్టల్. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ, డిజిటల్ వ్యవస్థ ఈ భూభారతి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూభారతి. తావులేని హక్కుపత్రం భూదా. వ్యవసాయ రంగానికి పటిష్ట భూమిక ఈ భూదా. మొబైల్ యాప్ భూ వివరాల శోధనకు సౌకర్యవంతమైన యాక్సెస్ తో.
మన జిల్లాలో పదిహేడో తారీఖు నుంచి మొదలుపెట్టి అన్ని మండలాల్లోనూ కూడా ఈ కొత్త చట్టం, కొత్త ఆర్ఓఆర్ చట్టం మీద సంబంధించిన రూల్స్ మీద ప్రజలందరికీ, ముఖ్యంగా రైతులందరికీ కూడా అవగాహన కల్పించడం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది.
కిందికి పెట్టు రమణ. రమణ కింద కిందికి కొంచెం కిందికి పెట్టు.
ఇప్పటి వరకు ఇది నాలుగో మండలం మండలాలు సదస్సులు పూర్తయ్యాయి. ఈ భూభారతి చట్టం కింద ముఖ్యంగా మనకి రైతులందరికీ కూడా కల్పించిన అవకాశాలు, వెసులుబాట్లు, ముఖ్యంగా ఈ అప్పీల్ వ్యవస్థ మీద, తర్వాత వారికి వారసత్వంగా గాని, కొన్నగా కొనుగోలు ద్వారా గాని, వివిధ మార్గాల ద్వారా గాని వచ్చిన భూముల మీద హక్కులు, సురక్షితమైన హక్కులు ఎలా పొందాలి అనే దాని మీద కూడా వారికి అవగాహన కల్పించడం.
ఉత్తరాలు ఆనాడు ఒక
చాలా మైక్ పని చేసేవాడు పని చేశారు ఏంది?
త్వరలోనే జిల్లాలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం రెవెన్యూ సదస్సులు కూడా ఏర్పాటు చేసి గ్రామాలకి వెళ్ళి వారి దగ్గర నుంచి భారీ దరఖాస్తులు కూడా స్వీకరించి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చూపించడం అనేది మొదలు.
ఆయన చెప్తున్నా, మైక్ పని చేసేవాడు పని చేశారు.
మండలంలో ప్రజాప్రభుత్వం ఆ రోజు మాట ఇచ్చి మాట నిలబెట్టుకొని రైతులు గత ప్రభుత్వంలో ధరణి అనే మహమ్మారి వల్ల ఎదుర్కొన్న సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఆ ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో వేసి ధరణి స్థానంలో ఈరోజు భూభారతి రెండు వేల ఇరవై ఐదు ఆర్ఓఆర్ చట్టాన్ని మన భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఆ చట్టం పట్ల ముఖ్యంగా రైతులకు అవగాహన కల్పించాలి. గతంలో పడ్డ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వాళ్లకు ఈ భూభారతి వల్ల జరిగే లాభాల గురించి, భూభారతి యొక్క భూభారతి చట్టంలో ఉన్న విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలియాలనే ఆలోచనతోన ఈరోజు ప్రతి మండలంలో మండల హెడ్ క్వార్టర్లలో ఇట్లా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు దేవరకద్ర నియోజకవర్గం అడ్డాకుల మండలంలో నేను, తర్వాత జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఆర్డీఓ గారు, అదేవిధంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు, ఇతర రెవెన్యూ సిబ్బంది, రైతులందరినీ కూడా ఇక్కడికి పిలిచి వారికి అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా భూభారతి చట్టం ద్వారా ఈరోజు రైతులకు నేను ఒక అడ్వకేట్ గా ఆ చట్టంలో ఉన్న విషయాలను కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలా అంటే సులభంగా రైతుల సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా, రైతులకు భూమి సమస్యల పరిష్కారం అయ్యే విధంగా ఈరోజు ఈ చట్టాన్ని రూపొందించడమని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా గతంలో ధరణి పేరు మీద దోపిడీ చేసిన దొరలను బొందబెట్టి ఈరోజు మాకు అధికారం అప్పచెప్పి ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా, ముఖ్యంగా రైతులు ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు ఈ భూభారతి చట్టం పట్ల. ముఖ్యంగా రైతులు ధరణి ఎక్కడైనా ధరణి అనే మహమ్మారిని తీసుకొచ్చేసి ఆ చట్టాన్ని తీసుకొచ్చేసి చట్టము అమలు చేసేయడానికి రూల్స్ కూడా ఫ్రేమ్ చేయలేని దౌర్భాగ్యులు టిఆర్ఎస్ పార్టీ పాలకులు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైనా చట్టం అమలు కావాలంటే దానికి రూల్స్ కావాలి. ఈరోజు ధరణి చట్టాన్ని తీసుకొచ్చి దానికి రూల్స్ కూడా ఫ్రేమ్ చేయలే గతంలో. కానీ ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చేసి ఆ చట్టంతో పాటు మూడు నెలల్లోనే మేధావులతో చర్చించి రూల్స్ కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది.
గోపాల్
ఆ చట్టం ఏ విధంగా అమలు కావాలో ఆ రూల్స్ లో చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది.
గోపాల్ అప్పుడు కిందికి పెట్టు.
ఈరోజు ఏదైనా సమస్య ఉంటే ఎంఆర్ఓ గారితో, ఎంఆర్ఓ గారితో కాని పక్షంలో ఆర్డీఓ గారితో, ఆర్డీఓ గారితో కాని పక్షంలో కలెక్టర్ తో, అదేవిధంగా కలెక్టర్ తో కూడా కానీ పరిష్కారం కాని సమస్యలు ఏమైనా ఉంటే ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆ ట్రిబ్యునల్ ద్వారానే పరిష్కారం అయ్యే విధంగా ఈరోజు భూభారతి చట్టాన్ని మేము అమల్లోకి తీసుకొచ్చినామని సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. తప్పకుండా రైతులు ఏదైతే ధరణి వల్ల ఇబ్బందులు పడ్డారో ఈ భూభారతి చట్టం ద్వారా వారి సమస్యలని మాయమైతాయి, వారి సమస్యలని పరిష్కారం అవుతాయని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇంతటి మంచి భూభారతి చట్టాన్ని ప్రజలకు, ముఖ్యంగా రైతులకు అందించినందుకు దేవరకద్ర నియోజకవర్గ రైతాంగ తరఫున మా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఇప్పుడు అడ్డాకులలో మధ్యాహ్నం తర్వాత మూసాపేట మండలంలో కూడా ఈ రెవెన్యూ సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. రేపు భూత్పూర్ మండలంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. తప్పకుండా గతంలో ధరని ఒక ఇంట్లో కూర్చొని తయారు చేసుకున్న వ్యవస్థ, ఆ ధరని తీసుకొచ్చినాక కనీసం అవగాహన సదస్సులు కూడా పెట్టలే. కానీ ఈ రోజు మేము ఆల్రెడీ మేధావులతో చర్చించి దాదాపు పద్దెనిమిది రాష్ట్రాలలో ఉన్న రెవెన్యూ చట్టాలను అధ్యయనం చేసి ఆ చట్టాలలో ఉన్న మంచినంతా తీసుకొచ్చి ఈ రోజు ఈ భూభారతి చట్టాన్ని తయారు చేసినాం. ఆ చట్టాన్ని పట్ల పూర్తి అవగాహన కల్పించాలనే లక్ష్యంతోనే ఈరోజు మేము ఇంతటి మంచి నిర్ణయం తీసుకొని రైతుల దగ్గరికి పోయి రైతులకు పూర్తి వివరాలు అందిస్తా ఉన్నామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇది రైతు పక్షపాత ప్రభుత్వం అని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం.
ముఖ్యంగా మిల్లులు ఏర్పాటు చేయడం జరిగింది, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు జరిగింది అడ్వాన్స్ గానే. అయినా కూడా సడన్ గా వర్షాలు పడడం వల్ల రైతులను అక్కడక్కడ వరి ధాన్యం తడిసిపోయిన విషయం మనందరికీ కూడా తెలుసు. సో నేను రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరెవరు అధైర్యపడొద్దు. తడిసిన ధాన్యాన్ని కూడా చివరి గింజ వరకు మన ప్రజాప్రభుత్వం కొంటదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు మిల్లర్లకు కూడా నేను స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా రైతుల తరువు పేరు మీద ఇబ్బందులు పెడితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని కూడా మిల్లర్లను కూడా హెచ్చరించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అక్కడక్కడ కొన్ని వడగళ్ళు కూడా ఇంకా చేళ్లలో వడగళ్ళు పడి కూడా కొంచెం పంట నష్టం జరిగింది. తప్పకుండా ప్రభుత్వ పరంగా ఎక్కడైతే పంట నష్టం జరిగిందో నిన్ననే ఈవినింగ్ అడ్డాకుల్లో కూడా కొంత వర్షాలు పడి అక్కడక్కడ వడగళ్ళు పడడం వల్ల పంట నష్టం జరిగిందని చెప్పారు. అధికారులు తక్షణమే అక్కడ విజిట్ చేసి ఆ చేళ్లలో ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అంచనా వేసి ప్రభుత్వానికి పంపడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.